బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మెదక్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. చెట్టు కొమ్మలను నరికేందుకు వచ్చిన బొల్లారంకు చెందిన బానోత్ పాకిరా విద్యుత్ షాక్తో మృతి చెందారు. బంధువులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా మృతదేహాన్ని సంఘటనా స్థలం నుంచి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి తరలించారు. విషయం తెలుసుకున్న బంధువులు కాలేజ్పై దాడికి తెగబడ్డారు. అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. కాలేజ్ ప్రిన్సిపల్ నిర్లక్ష్యం వల్లే తమ వాడు చనిపోయాడంటూ ధర్నాకు దిగారు. తమకు న్యాయం చేయాలని నినదించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
సంబంధం లేకుండా వాళ్ళిద్దరు లేబర్ లోపలికి వచ్చారట. వచ్చి ఏదైనా పని ఉంటే ఇవ్వండి అని అడుగుతుంటారట. మేమేమో ఎగ్జామ్ పైన జరుగుతుంది, ఎగ్జామ్లో ఉన్నాం మేము. అయితే పదకొండు గంటల వరకు ఎగ్జామ్ అయిపోతుంది, ఆగండి మీరు మాట్లాడుకున్న తర్వాత వెళ్దురు కానీ అని సార్ చెప్పారంట. నేను పైన ఉన్నాను యాక్చువల్గా. ఈలోగా ఇంకో ఇద్దరు వచ్చారు. ఒక ఆయన ఇక్కడ కూర్చునే ఉన్నాడు, ఒక ఆయన బీడీ తాగొస్తానని చెప్పేసి అటు వెళ్ళాడంట.
ఉమ్.
అటు వెళ్ళేసరికి ఒక బీడీ తాగొస్తానని చెప్పేసి వెళ్ళాడట. ఆయన పేరు తెలియదు, ఏం తెలియదు, మేము చూడని కూడా చూడలేదు సార్. ఈలోగా మేము పైనుంచి కిందకు వచ్చేసరికి కేకలు ఏవో వినబడ్డాయంట. వినబడేసరికి మా వాళ్ళందరూ వెళ్ళారు. వెళ్ళేసరికి అట్లానే ఉంచి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేశాను. వన్ నాట్ ఎయిట్ వాళ్ళు వచ్చారు. వచ్చి పల్స్ చూసి ఈయన డెడ్ ఉన్నాడు అని చెప్పారు సార్. ఈలోగా పోలీసు వాళ్ళు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇస్తే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి చూసుకుని సరే అక్కడ ఉన్న చూసుకుని ఫోటో తీసుకుని రాసుకుని సరే అండి మేము తీసుకెళ్ళిపోతున్నామని చెప్పేసి వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. అంతవరకు సార్.
ఓకే
మాకు ఇంకా ఇంకా అసలు మేము బయటకు వచ్చే వరకు ఏం జరిగింది కూడా మాకు ఎవ్వరికీ తెలియదు.
అని చెప్పేసి పర్మిషన్ కూడా తీసుకున్నాం.
చెప్పారు సార్, కరెంట్ బాగు చేయడం కోసమని చెట్లు కొట్టించండి అని ఎప్పుడో చెప్పారు మాకు. అయితే వాళ్ళు తిరుగుతున్నారు అడ్డా నుంచి ఇక్కడికి వచ్చి మాకు పని ఉంటే ఉంటే ఇవ్వండి అని అడిగితే సరే మేము మాకు చెప్తాము ఆగండి పదకొండు గంటల వరకు, ఎందుకంటే పరీక్ష అవుతుంది ఆన్లైన్లో.
సమాచారం ఉంది. ఎమ్మటి చెప్ప.
ఇంకా.
మెదక్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. చెట్టు కొమ్మలను నరికేందుకు వచ్చిన బొల్లారంకు చెందిన బానోత్ పాకీరా విద్యుత్ షాక్తో మృతి చెందాడు. బంధువులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా మృతదేహాన్ని సంఘటనా స్థలం నుంచి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు తరలించారు. విషయం తెలుసుకున్న బంధువులు కాలేజ్పై దాడికి తెగబడ్డారు. అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. కాలేజ్ ప్రిన్సిపల్ నిర్లక్ష్యం వల్లే తమ వాడు చనిపోయాడంటూ ధర్నాకు దిగారు. తమకు న్యాయం చేయాలని నినదించారు. బాధితులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ అబ్దుల్ బాసిత్ అందిస్తారు. బాసిత్, చెప్పండి, ఎవరి బానోత్ పాకిరా చనిపోయాడంటున్నారు? కాలేజ్కి వచ్చి కొమ్మలు నరికే నేపథ్యంలో కరెంట్ షాక్ తగిలి చనిపోయినట్టు చెప్తున్నారు. ఏం జరిగింది, ఏంటి డీటెయిల్స్ ఇవ్వండి.
మెదక్ జిల్లా కేంద్రం ఏర్పాటు చేసిన ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో చెట్టు కొమ్మలు నరికేందుకు వచ్చిన కూలీ బొల్లారం చెందిన బానోత్ షాకిరా ముప్పై రెండు సంవత్సరాలు ఉంటుంది. విద్యుత్ షాక్ తో మృతి చెందాడు. వాళ్ళ బంధువులకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదని మృతుని సంఘటనా స్థలం నుంచి మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారని బంధువులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. ఆ ఘటనా స్థలానికి చేరుకున్న బంధువులు ఆ కళాశాల అద్దాలను, ఫర్నిచర్ను ధ్వంసం చేయడం జరిగింది. వెంటనే పోలీసు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులో తీసుకొచ్చే ఆ ప్రయత్నం అయితే కొనసాగించారు. బాధితులను న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. బంధువులు ఆరోపణ మేరకు కళాశాల ప్రిన్సిపల్ స్వర్ణలత నిర్లక్ష్యం వల్లే బానోత్ షాకిరా చనిపోయినట్లు అక్కడ నిర్ధారించారు. అదేవిధంగా కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వకుండా చనిపోయిన వ్యక్తిని ఎలా హాస్పిటల్ తరలిస్తారని చెప్పి బాధితులు కూడా తీవ్ర ఉద్రిక్త వాతావరణంలో వాళ్ళు మాట్లాడడం జరిగింది. మాకు న్యాయం చేయాలా చేయాలా చేయకపోతే మళ్ళీ మేము ఆ శవాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మేము ధర్నా దిగే అవకాశాలు కూడా చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది.
Right Basit, thank you.